నువ్వు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కలిసి కలిసిపోయినాయి కాబట్టి మేడం గారు పిలిపిన వరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం కనీసం ఇక్కడ అంతమందికి చదువుతున్నాం కదా కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా కూడా మరి నిలిచిపోవలసినట్టు కదా పొద్దున వచ్చాం మేము కలిసి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయారు ఇలా అయితే చాలా ఇబ్బంది కదా పోటీ చేసి ఏం మరి అదే మరి గత వారం నుంచి ఆయన వస్తారు వస్తారని చెప్పి చెప్పడం వచ్చిన తర్వాత తేరాపసి వాళ్ళని అందరూ కూడా అప్సెట్ అయ్యారు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినందుకు కాదు తోడు వాళ్ళు దెబ్బలందుకు అన్నట్టు వాళ్ళు అప్పిడే పరిస్థితి మన మీద కామెంట్లు పెట్టడం పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరాశ్రమంలో వేరాశ్రమే రూరల్ మనం రూరల్ టౌన్ కాలేజ్ సపరేట్ గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది కదా ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం మేము వరం అయితే మా మనం ఇంక ఎప్పుడు ఇక్కడ రాటం చేసి కనపడకుండా రావడం అది చాలా పద్ధతి

அடிப்படி அடிப்போது கேள்ப்போ ஓகே கேள்ப்போ மாதிரி அட்டில் பண்ணு அடிப்போ கால தூங்க multimod <small> spam 来来来来来来来 ચચ઄ ખ૨લાલા ખ૨ાલાલાલ ખળ્ઁરાલાહલેએ 就这么多